Welcome to AP power news. ఉచిత పంటల బీమా ప్రీమియం ప్రభుత్వమే చెల్లించాలని, వంశధార కాలువ ద్వారా టెక్కలి నియోజకవర్గంలోని కాలువ శివారు ప్రాంతాలకు సాగునీరు అందించాలని, ఎరువులను తక్షణమే రైతుకు అందజేయాలని కోరుతూ వైఎస్ఆర్సీపీ టెక్కలి నియోజకవర్గం ఇన్ఛార్జ్ పేరాడ తిలక్ ఆధ్వర్యంలో సోమవారం టెక్కలిలో భారీ ఎత్తున వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, రైతులతో కలిసి ర్యాలీ నిర్వహించారు. టెక్కలి అంబేద్కర్ జంక్షన్ నుంచి నిర్వహించిన ఈ ర్యాలీ పంచాయతీ కార్యాలయం సమీపంలో రహదారిపై రైతు సమస్యలు పరిష్కరించాలని కోరుతూ బైఠాయించారు. అనంతరం వందలాది మంది ర్యాలీగా వెళ్లి టెక్కలి ఆర్డీఓ కృష్ణమూర్తికి రైతు సమస్యలు పరిష్కరించాలని కోరుతూ వినతిపత్రం అందజేశారు. ఎరువుల వ్యాపారులు ఎరువులను బ్లాక్ మార్కెట్లో తరలిస్తూ కృత్రిమ కొరత సృష్టిస్తున్నారని, దీనిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని తిలక్ ఆర్డీఓను కోరారు. రైతు సమస్యలపై ర్యాలీ నిర్వహించేందుకు సోమవారం ఉదయం 10 గంటలకు టెక్కలి అంబేద్కర్ జంక్షన్ వద్దకు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, రైతులు పెద్ద ఎత్తున చేరుకున్నారు. అయితే ర్యాలీని నిర్వహించవద్దని, ర్యాలీకి అనుమతులు లేవంటూ టెక్కలి ఎస్ఐ పోలీస్ సిబ్బంది పెద్ద ఎత్తున అక్కడికి చేరుకుని కార్యకర్తలను తరలించేందుకు వాహనాలను సిద్ధం చేశారు. అంబేద్కర్ జంక్షన్ వద్దకు తిలక్ చేరుకోగా ర్యాలీని అడ్డుకునేందుకు పోలీసులు ప్రయత్నించగా కార్యకర్తలు, పోలీసుల మధ్య వివాదం చోటు చేసుకుంది. అనంతరం కార్యకర్తలంతా మూకుమ్మడిగా ర్యాలీకి బయలుదేరారు. పంచాయతీ కార్యాలయం సమీపంలోని రహదారిపై కొద్దిసేపు తిలక్ బైఠాయించి రైతు సమస్యల పరిష్కరించాలని ప్రభుత్వం, ముఖ్యమంత్రి, వ్యవసాయ శాఖ మంత్రికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. పోలీసులు కలగజేసుకోవడంతో అక్కడి నుంచి లేచి ర్యాలీగా ఆర్డీఓ కార్యాలయానికి వెళ్లారు. ఈ సందర్భంగా పోలీసులు పెద్ద ఎత్తున బందోబస్తు ఏర్పాటు చేశారు.
వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో పోరాటం సాగించడం జరుగుతుందని హెచ్చరిస్తున్నాం.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
దిగాలి దిగాలి, వెంటనే రాజీనామా చెయ్యాలి చెయ్యాలి. ఎరువులు అందించిన మంత్రి పలుకొద్దు, ఎరువులు అందించిన మంత్రి పలుకొద్దు, తక్షణమే రాజీనామా చేయాలి మంత్రి పలుకి.
ఈరోజు టెక్కలి నియోజకవర్గం 4 మండలాల నుంచి సంతబొమ్మాలి, కోటబొమ్మాలి, టెక్కలి, నందిగామ నుంచి పెద్ద ఎత్తున రైతులు నేరుగా పాల్గొని వాళ్ళ ప్రధానమైన డిమాండ్ ఉబాలేసి 2 మాసాలు కావస్తున్నా సరే ఎరువులు అందట్లేదు. యూరియా కానీ, డిఏపి కానీ, పొటాష్ కానీ కనీసం ఈరోజు ఈ ప్రభుత్వం మాకు అందించట్లేదు. చాలా తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నాము. మరి ఈ ఇబ్బందుల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని మా పిలుపు మేరకు పెద్ద ఎత్తున రైతులు ఈరోజు పాల్గొనడం జరిగింది. మేము టెక్కలి ఆర్డీఓ గారిని ఒకటే కోరాం, అయ్యా ఇక్కడి నుంచి శాసనసభ్యుడిగా, రాష్ట్ర మంత్రిగా ఉన్న అచ్చెన్నాయుడు గారు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నారు. అతను సొంత నియోజకవర్గం, మరి అతన్ని గెలిపించిన నియోజకవర్గ ప్రజలకి, రైతులకి ఈ రకంగా ఇబ్బంది పెట్టడం భావ్యం కాదు. అతను కమిషన్లు కక్కుర్తిపడు, మరి ఏ ఉద్దేశంతోనో రైతుల తాలూకా పొట్టను కొడుతున్నారు. ఈవేళ శ్రీకాకుళం జిల్లాలో ప్రైవేట్ డీలర్లు అత్యధికంగా ఉన్న టెక్కల్లో ఉన్నారు. టెక్కల్లోనే ప్రైవేట్ డీలర్లు అత్యధికంగా ఉన్నారు. టెక్కల్లో ఉన్న డీలర్లకి యూరియా, డిఏపి అందుతుంది, కానీ రైతులకు అందట్లేదు. రైతులకు అందించమని మేము కోరుతూ ఉన్నాం. ప్రైవేట్ డీలర్లకు ఎందుకు ఎలాగ అందుతుంది అధికారులు చెప్పమని అడుగుతున్నాం. మంత్రి గారు ప్రైవేట్ డీలర్లకు ఇమ్మని చెబుతున్నారా మీకు అని ఈ ప్రభుత్వ అధికారులు మేము కోరుతున్నాం. మరి అందవలసిన రైతులకు ఎందుకు అందట్లేదు? గత ప్రభుత్వంలో ఆనాటి ముఖ్యమంత్రి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు ఆర్బీకేల ద్వారా, రైతు భరోసా కేంద్రాల ద్వారా నేరుగా రైతు ఇంటికెళ్లి ఎరువు అందించే పరిస్థితి ఉండేది. అగ్రికల్చర్ అసిస్టెంట్ గారు గ్రామ స్థాయిలో సచివాలయంలో ఉండి ఈ సంవత్సర కాలంలో ఎంత మోతాదు ఎరువు అవసరం ఉంది, యూరియా ఎంత అవసరం ఉంది, డిఏపి ఎంత అవసరం ఉంది, పొటాష్ ఎంత అవసరం ఉందని చెప్పి ముందుగానే 6 మాసాల ముందుగానే వాళ్ళు ఎస్టిమేట్ వేసుకుని ప్రభుత్వ ఉన్నతాధికారులకి నివేదిక అందించి ఎరువులు అందే ఏర్పాట్లని అగ్రికల్చర్ డిపార్ట్మెంటు గత 5 సంవత్సరాల్లో ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అందించేవాళ్ళు. మరి ఈ రోజు ఆ పరిస్థితి ఎందుకు లేదు అని మేము అడుగుతున్నాం.
ఇప్పుడు ఆల్రెడీ ఉబాలు పూర్తయింది. ఒక్క టెక్కలి నియోజకవర్గంలో 4 మండలాల్లోనే 60,000 ఎకరాలకి ఉబాలు జరిగింది. వంశధార అధికారులు నీరు అందించకుండా శిస్తులు కట్టమని డిమాండ్ చేస్తున్నారు. ప్రతి ఏటా శిస్తులు కలెక్ట్ చేసుకుంటున్నారు. సంతబొమ్మాలు కొంత ప్రాంతానికి నీరు ఇవ్వలేదు. టెక్కల్లో కొంత పూర్తిగా నీరు అందించట్లేదు. నందిగాంలో పూర్తిగా నీరు అందించట్లేదు. కోటబొమ్మాల్లో కొంత ప్రాంతానికి నీరు అందించట్లేదు. మరి నీరు మీరు ఇవ్వకుండా శిస్తులు కట్టమని ఇటు రెవెన్యూ అధికారులు, విఆర్ఓలు, ఎంఆర్ఓ గారు గ్రామ స్థాయిలో వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు. ఒక పక్క రెవెన్యూ వాళ్ళు ఒత్తిడి మేరకు వంశధారాలు ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తున్నారు. మేము అడుగుతున్నాం, లిఫ్ట్ ఇరిగేషన్లు ఉన్న లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాంతాలకు కూడా నీరు అందించకుండా మీరు చేస్తున్నారు. మరి ఏంటి ఈ ప్రభుత్వం తాలూకా లక్ష్యం? మరి ఈరోజు ఈ ప్రభుత్వం చెప్పింది అన్నదాత సుఖీభావాన్ని మేము అందిస్తామని చెప్పి ప్రతి రైతుకు సీజనరీ ముందే వాళ్ళ అకౌంట్కి 20,000 రూపాయలు జమ చేస్తానని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మరి ఈ రోజు వరకు కూడా 2 సీజన్లు అయినాయి. ఈ ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గత సంవత్సరంలో గాని ఈ సంవత్సరం గాని ఈ రోజు వరకు రైతు భరోసా కేంద్రాల ద్వారా గాని వ్యవసాయ అధికారుల ద్వారా గాని ప్రభుత్వం గాని ఈ అన్నదాత సుఖీభావాన్ని మీరు ఎందుకు వేయలేదు? రైతుల పేరిట ఎంతమంది రైతులకు మీరు వేశారు? వేసిన అమౌంట్ ఎంత? దానికి టెక్నికల్ గా మరి మీరే రైతుకి లేని భూమిని ఎక్కువగా ఉందని చూపించి రైతుకి అమౌంట్ వేయకుండా అల్లర్లు గురి చేస్తున్నారు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు పంటల బీమాని, పంటల పలసిని నేరుగా గత ప్రభుత్వంలో రైతుల తరపున ప్రభుత్వం కట్టేది ఇన్సూరెన్స్ సంస్థలకి. మరి ఈ ప్రభుత్వం, మరి చంద్రబాబు నాయుడు గారు అసలు రైతుల దగ్గర నుంచి ఎందుకు అది కలెక్ట్ చేస్తున్నారు? మరి రైతులపై మీకున్న చిత్తశుద్ధి ఏంటి? మీరే చెప్తున్నారు కదా రైతు పక్షపాతి చంద్రబాబు అని. మరి అచ్చెన్నాయుడు గారు నేను రైతు కుటుంబం నుంచి పుట్టానని ట్రాక్టర్ ఎక్కి ఊరేగారు కదా. మరి మీరే రైతు కుటుంబంలో పుట్టుంటే మీ ఆత్మసాక్షిగా ఈ నియోజకవర్గంలో రైతులకి మరి పంటల బీమాని ఎవరు కడుతున్నారో మీరు బహిర్గతం చేయమని మేము డిమాండ్ చేస్తున్నాం. ఏ ఒక్క రూపాయి అయినా ఈ ప్రభుత్వం పంటల బీమాని ఇన్సూరెన్స్ సంస్థలు కట్టానని మీరు చెప్పగలరా అని, లేదా మరి వాళ్ళకి ఇస్తామన్న డిమాండ్ అన్నదాత సుఖీభవని ఎంతమంది రైతులకు వేశారో మీరు ఈవేళ బహిర్గతం చేయమని మేము కోరుతున్నాం. రైతులకు మోసగించి రైతుల తాలూకా కష్టాన్ని ఇబ్బందుల్ని కనీసం ఈ ప్రభుత్వం గుర్తించకుండా రైతులపైన కక్ష కట్టి మీరు చేస్తున్న ఈ దురాగతాల్ని ఖండించడానికి కోసమే ఈ రోజు ఈ కార్యక్రమాన్ని మేము వైఎస్ఆర్ పార్టీ తరఫున, రైతుల తరఫున పెద్ద ఎత్తున ఈ రోజు మేము ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లడం జరిగింది. ఇప్పటికీ మేము అడుగుతున్నాం, ఇక్కడే ఎరువుల కొరత ఉంది, ఎరువులు సకాలంలో అందట్లేదు. మీరు బ్లాక్ మార్కెట్కి ఇస్తున్న ఎరువులు 650 రూపాయల బస్తా అమ్ముకుంటున్నారు. ఆ బస్తాని అమ్ముకుంటున్న డీలర్ల పైన మీరు ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? ఇప్పుడే ఆర్డీఓ గారిని అడిగాం. ఆర్డీఓ గారు, టెక్కల్లో మీరు ఏ డీలర్ షాప్ పైన మీరు కనీసం పరిశీలించారా అని అడిగాం. ఇప్పటికైనా వెళ్ళి పరిశీలించండి. అగ్రికల్చర్ ఏడీ గారు కానీ, అగ్రికల్చర్ ఏఓ గారు కానీ, ఏ ఒక్కరైనా సరే లోకల్గా ఉన్న తహసీల్దార్ కానీ ఎరువుల డీలర్ల దగ్గరికి వెళ్ళి బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటున్న డీలర్లకి ఎందుకు మీరు ప్రశ్నించట్లేదని. గత ప్రభుత్వంలో ఆర్బీకేల ద్వారా అందించిన ఎరువులు ఈవేళ వ్యవసాయ కోఆపరేటివ్ సొసైటీల ద్వారా ఎందుకు అందిస్తున్నారు? వ్యవసాయ కోఆపరేటివ్ సొసైటీల ద్వారా మీరు అందించడం వల్ల రైతులకు ఎరువులు అందక తెలుగుదేశం బ్రోకర్లకి పెద్ద ఎత్తున వాళ్ళ ట్రాక్టర్లతో తెరలు పెట్టుకుని పోతున్నారు. అందుకే మేము డిమాండ్ చేస్తున్నాం, ఇప్పటికైనా కళ్ళు తెరిచి వ్యవసాయ శాఖ మంత్రిగా మీరున్నారు, ఇక్కడున్న రైతులకు న్యాయం చేయడానికి కోసం మీరు కనీసం ఒక్క డీలర్ దగ్గరికైనా స్వయంగా మీరు వెళ్ళి పరిశీలన చేయండి. లేదా ఇప్పుడున్న అధికారుల్ని కూర్చోబెట్టుకుని వ్యవసాయ శాఖ అధికారులకు కానీ, వంశారుగా వాళ్ళకు కానీ, ఈ జిల్లా కలెక్టర్ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ మీ ప్రెజెన్సీలో కూర్చొని ఈ నియోజకవర్గంలో ఎంతమంది రైతులకు ఎరువులు అందాయి, ఎందుకు ఎరువు కొరత ఏర్పడింది, ఎందుకు ఎరువులు అందట్లేదు అని మీరు పరిశీలించమని మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు ఇది చేయకపోతే అచ్చెన్నాయుడిగానే టెక్కల్లో అడ్డుకొని నువ్వు చేసిన ఈ దురాగతాల వల్ల, మీ చుట్టూ ఉన్న మీ బ్రోకర్ల వల్ల రైతులకు అన్యాయం జరుగుతుంది కనుక నిన్ను టెక్కలు వస్తే తప్పకుండా అడ్డుకొని నిన్ను రైతుల తరపున నిలదీయడం జరుగుతుందని మేము వైఎస్ఆర్ పార్టీ తరపున డిమాండ్ చేస్తున్నాం.